చైల్డ్ ఆర్టిస్టుగా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత నెమ్మదిగా పలు యాడ్స్ చేస్తూ ఫేమస్ అయ్యింది. కట్ చేస్తే తెలుగులో మొదటి సినిమాతోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఫస్ట్ మూవీ విడుదలకు ముందే ఓ రేంజ్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. కానీ ఇప్పుడు అవకాశాల కోసం ఎదురుచూస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? సినీ రంగుల ప్రపంచంలో ఫస్ట్ మూవీతోనే స్టార్డమ్ సంపాదించుకున్న హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. కానీ ఆ తర్వాత అదే క్రేజ్ కంటిన్యూ చేయలేకపోయారు. దీంతో ఆడపాదడపా చిత్రాల్లో నటించి నెమ్మదిగా సినిమాలకు దూరమయ్యారు. ప్రస్తుతం ఓ హీరోయిన్ మాత్రం తెలుగులో ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తుంది. చైల్డ్ ఆర్టిస్టుగా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత కథానాయికగా రాణించింది. హీరోయిన్గా తొలి చిత్రంతోనే కుర్రాళ్ల మది దోచేసింది. ఆమె మరెవరో కాదు, హీరోయిన్ Krithi Shetty. డైరెక్టర్ బుచ్చిబాబు సన తెరకెక్కించిన Uppena సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఈ సినిమా తర్వాత ఆమె నటించిన ఒకటి రెండు చిత్రాలు తప్ప మిగతా అన్ని సినిమాలు డిజాస్టర్స్ అయ్యాయి. దీంతో ఆమెకు ఇండస్ట్రీలో ఆఫర్స్ తగ్గిపోయాయి. చివరగా తెలుగులో మనమే సినిమాలో కనిపించింది కృతి. కానీ ప్రస్తుతం తమిళంలో చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది. ఇప్పుడు ఎలికే, జీనీ సినిమాల్లో నటిస్తుంది. ఆ రెండు సినిమాలపైనే అంచనాలు పెట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. అలాగే ఇదివరకు మలయాళంలో తొలి చిత్రంతో మంచి మార్కులు కొట్టేసింది. ప్రస్తుతం సినిమా అవకాశాల కోసం ఎదురుచూస్తున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం గ్లామర్ అరాచకం సృష్టిస్తోంది. ఎప్పటికప్పుడు క్రేజీ ఫోటోస్ షేర్ చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటుంది. అలాగే ఇకపై గ్లామర్ విషయంలోనూ ఎలాంటి హద్దులు లేకుండా ఉండేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది. Uppena సినిమాతోనే తెలుగులో క్రేజ్ సొంతం చేసుకున్న ఈ అమ్మడు ఇప్పుడు Tollywood ఇండస్ట్రీలో ఒక్క అవకాశం కూడా అందుకోవడం లేదు. ప్రస్తుతం తమిళంలోనే వరుస సినిమాల్లో నటిస్తుంది. A post shared by Krithi Shetty at Krithi dot Shetty underscore official. ఇవి కూడా చదవండి. డమౌకామ్ మూవీ ఢమరుకం మూవీ విలన్ భార్య తెలుగులో తోపు హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి. అమ్మ బాబోయ్, చిరంజీవి ఆపద్బాంధవుడు హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడు చూస్తే స్టన్ అవ్వాల్సిందే. O T T movie box office shake చేసిన హారర్ మూవీ. మూడు కోట్లతో తీస్తే డెబ్బై కోట్ల రూపాయలు కలెక్షన్స్. రెండు గంటలు నాన్ స్టాప్ సస్పెన్స్. యాక్ట్రెస్ ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన హీరోయిన్. స్టార్ హీరోలతో సినిమాలు. ఇప్పుడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్.